హాయ్ ఫ్రెండ్స్, నేను Mahesh Sanga, clinical psychologist. హైదరాబాదులో ప్రతిరోజుకి 250 డైవోర్స్ జరుగుతున్నాయట. ఈ మాట మీరు కూడా విన్నారా? మరి నిజమైన డేటా ఏంటో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నిజమైన డేటా ఏంటంటే, హైదరాబాద్ కోర్టులో ప్రతి రోజుకి 250 డైవోర్స్ కేసులు జరగడం లేదు. ప్రతి నెల 250 కేసెస్ ఫ్యామిలీ కోర్టులో ఫైల్ అవుతున్నాయి. సో ఇది యావరేజ్గా చూసుకున్నట్లయితే ప్రతి రోజుకి ఒక 8 to 9 cases file అవుతున్నాయి. మరి డివోర్స్ కేసులు పెరగడానికి కారణం ఏంటి? గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లో ఒక 25% మాత్రం డైవోర్స్ కేసులు పెరుగుతున్నాయనేది వాస్తవము. సో దీనికి 5 రీజన్స్ ఉన్నాయి. సో పాయింట్ నెంబర్ 1 ఏంటంటే communication gap. Wife and husband మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా ఉంటుంది. వారికి ఏదైనా సమస్య ఉంటే దాని గురించి క్లియర్గా డిస్కస్ చేయట్లేదు. అండ్ ఈగో క్లాషెస్. హస్బెండ్ ఏమనుకుంటాడు, నేనే రైటు, తన వైఫ్దే మిస్టేక్ ఉంది అనుకుంటాడు. సో తనే ముందుగా వచ్చి సారీ చెప్పాలి అని అనుకుంటాడు. సేమ్ అలానే వైఫ్ కూడా అనుకుంటుంది. So point number 2, career and stress. So ఇద్దరు కూడా working employees, lack of time and work life imbalance, ఇది కూడా ఒక main reason. So point number 3, expectations ఎక్కువగా ఉండడం. అంటే చాలామంది ఏమనుకుంటారు, మ్యారేజ్ అనేది ఒక సినిమాటిక్ లైఫ్లా ఉంటుంది అనుకుంటారు. కానీ రియాలిటీకి వచ్చేవరకు ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవడము అండ్ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఫ్యాంటసీ వేరు, రియాలిటీ వేరు. Point number 4, financial freedom. So స్పెషల్గా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఉమెన్కి ఎంపవర్మెంట్ పెరిగింది. సో తను కూడా ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవుతుంది. సో తనేమనుకుంటుంది, ఇలాంటి అన్హెల్దీ రిలేషన్షిప్స్, టాక్సిక్ రిలేషన్షిప్స్లో తన యొక్క హెల్త్ ఎందుకు డ్యామేజ్ చేసుకోవాలి అనే ఒక అవగాహన కూడా వచ్చింది. సో దీనివల్ల సపరేట్ ఉండడం బెటర్ అని కూడా అనుకుంటారు. So point number 5, social stigma కూడా తగ్గింది. సోషల్ స్టిగ్మా అంటే ఒకప్పుడు డైవోర్స్ తీసుకోవాలంటే చుట్టాలు ఏమనుకుంటారు, సమాజం ఏమనుకుంటుంది, కుటుంబము, పరువు, ఇవన్నీ కూడా అడ్డు వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటి, సో ఇలాంటి అన్హెల్దీ రిలేషన్షిప్స్ వల్ల తన యొక్క మెంటల్ హెల్త్ ఎందుకు డ్యామేజ్ చేసుకోవాలి, సో తనకి పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనే ఒక అవేర్నెస్ వచ్చింది. సో ఈ 5 ఫ్యాక్టర్స్ వల్ల డివోర్స్ రేట్ అనేది చాలా ఎక్కువ మాత్రము కనిపిస్తుంది. సో నేను కూడా చూస్తున్నాను, నా క్లినిక్లో వీక్లీ 2-3 కేసెస్ మ్యారిటల్ డిస్టర్బెన్స్తో నా దగ్గరికి వస్తున్నారు వైఫ్ అండ్ హస్బెండ్. సో ప్రత్యేకంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో డైవోర్స్ తీసుకోవడం ఓకే, కానీ డైవోర్స్ అనేది అన్నిటికీ పరిష్కారం కాదు. సో నిజం తెలుసుకోండి, భయాల్ని విడిచిపెట్టి మీ రిలేషన్షిప్స్ని పాజిటివ్గా హెల్దీ వేలో డెవలప్ చేసుకోవడం చాలా మంచిది.